హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. అమెరికాలో ఇండియన్ డాక్టర్ అరెస్ట్ అయ్యాడు. ఇండియన్ డాక్టర్ ఇంట్లో వాళ్ళ వైఫ్ ఇల్లు క్లీన్ చేస్తుండగా ఆమె చేయి తలిగి ఆయన ల్యాప్టాప్ కింద పడింది. అయితే ఆమె ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఆయన ల్యాప్టాప్లో 13,000 వీడియోలు అమ్మాయిలు న్యూడ్ వీడియోస్ ఉండడం ఆమె చూసింది. అయితే ఆయన చేసే హాస్పిటల్లో హిడెన్ కెమెరాస్ పెట్టి బాత్రూంలోను అలాగే డ్రెస్సింగ్ రూమ్లోను పెట్టి చాలా వీడియోస్ అయితే ఆయన సేవ్ చేసి పెట్టుకున్నాడు. సో ఇదే టాపిక్ పై డిస్కస్ చేయడానికి నాతో పాటు Cine Critic Dasari Vignan ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ అండి.
నమస్తే.
ఇప్పుడు చూసుకుంటే అసలు అమెరికాలో ఇండియన్ డాక్టరు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అమ్మాయిల పైన అత్యాచారాలు ఎక్కువ చూస్తున్నాము. రీసెంట్గా మన ఇండియాలో కోల్కతాలో డాక్టర్ పైన కూడా. సో ఇది జరిగింది అని అనుకునే లోపే మరో ఇన్సిడెంట్స్ ఇలా చాలా జరిగినాయి ఇండియాలో. అమెరికాలో కూడా మన ఇండియన్ అయ్యుండి ఒక డాక్టరు హాస్పిటల్లో హిడెన్ కెమెరాస్ పెట్టి ఇలాగ న్యూడ్ వీడియోస్ అది 13,000 నుంచి 16,000 వరకు కూడా ఉన్నాయని తెలుస్తుంది. సో అసలు దీనిపైన మీరు ఏమంటారు?
వన్స్ దీనికి మాట్లాడుకునే ముందు ఒకటి చెప్పుకుందాం. బెడ్ రెస్ట్ హాస్పిటల్స్లో చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయిలు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఊరికే వెళ్తారు, ఊరికే ఎవరు వెళ్ళాలి రే, ఊరికే అంటే మనకి ఏదో ప్రాబ్లం వచ్చే మనం వెళ్తాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని మందులు సజెస్ట్ చేసి ఇది వరకు ఓకే, నెక్స్ట్ ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే మీకు ఇట్లా ఉంటుందండి, కొంచెం రగిలినట్టుగా అనిపిస్తుంది, మీరు అక్కడే ఉండండి, ఆ రగిలే టైంలో నేను ఒక ఇంజెక్షన్ చేయాలి, ఈ రాత్రి ఇక్కడే ఉంచండి అంటాడు. తెలియదు కదా మెడిసిన్స్ గురించి, నిజమేనేమో అనుకుంటాం అంతే. లేదు అంటే అన్నీ బాగానే ఉన్నాయి, ఒక బాటిల్ సెలైన్ ఎక్కిద్దాం, కానీ ఆ సెలైన్కి ఈ ఇంజెక్షన్ ఇవ్వాలి, సంవత్సరానికి ఒకసారి 2 సంవత్సరాలకు ఒకసారి పనిచేస్తే లేదు, మంచి బూస్టర్ డోసు, ఇప్పుడు మంచి టైంకి వచ్చావు నువ్వు, ఉండండి నేను ఇస్తాను అని చెప్పేసి ఈ రాత్రి ఇక్కడే ఉంచండి, రేపు తీసుకెళ్ళండి, ఇంత ఛార్జ్ అంటాడు. వద్దు, 100% వెళ్ళకండి బెడ్ రెస్ట్కి. అంటిల్ అండ్ అన్లెస్ మీకు ఐసీయూలో చేరే సిట్యువేషన్లు ఏమైనా ఉంటేనే నమ్మండి, లేదా మీ ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటే నమ్మండి, లేదా హైలీ రెప్యూటెడ్ హాస్పిటల్స్కే వెళ్ళండి. చిల్లా చిత్కా హాస్పిటల్స్కి వెళ్ళి సింగిల్ డాక్టర్ హాస్పిటల్స్లు ఉంటాయి, వద్దు, అది మ్యాక్సిమం వద్దు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఎందుకు వద్దన్నాను అంటే అందరూ ఒకలాగా ఉంటారని కాదు, ఏమో ఎవడెలా ఉంటాడు చెప్పలేం కదా, ఎందుకైనా మంచిది వద్దు, తప్పే ఉంది.
చెప్పలేం.
పెద్ద హాస్పిటల్స్ అనుకోమా, నీ బెడ్ పక్కన 500 బెడ్లు ఉంటాయి, కనీసం 500 బెడ్లు 500 మంది లేకున్నా 50 మంది అన్న ఉంటారుగా.
ఆ 50 మందికి సంబంధించి ఇంకో 50 మంది వాళ్ళ కేర్ టేకర్స్ కూడా పక్కన కింద అటు పడుకుంటారుగా, కొంచెం సేఫ్, కొంచెం కొంచెం సేఫ్. పెద్ద హాస్పిటల్ కాబట్టి 10 మంది నర్సులు పనున్నా లేకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటారుగా, కొంచెం సేఫ్. 3 షిఫ్టుల్లో ఉంటారు. సింగిల్ డాక్టర్ నేమ్ హాస్పిటల్స్కి వెళ్ళామనుకో స్టాఫ్ తక్కువ ఉంటారు, ఎంప్లాయీస్ తక్కువ, డాక్టర్ వాడే ఉంటాడు, ఏమో చెప్పలేము ఎప్పుడు ఏం జరిగినా కూడా, అందుకోద్దు. ఇక ఈ విషయంలోకి వెళ్తే ఇతని పేరు ఉమైర్ ఏజాజ్, కర్మగాలి ఇండియన్ అయిపోయాడు. వీడు 2011లో మిచిగాన్కి వర్కింగ్ వీసా మీద వెళ్ళాడు.
ఓకే.
అక్కడ ఏం చేశాడంటే రెసిడెంట్ డాక్టర్గా పనిచేసేవాడు. రెసిడెంట్ డాక్టర్స్ అంటే ఏంటి, యూఎస్లో మనలాగా ఇప్పుడు మనం చెప్పినట్టుగా వాళ్ళ హాస్పిటల్స్కి వెళ్ళరు, call doctor, doctor on call పిలిచేసుకుంటారు ఇంటికి. చాలామంది ఇలా హోమ్ సర్వీసెస్ ఇప్పుడు కూడా అయ్యాయి. డాక్టర్ కొన్ని కొన్ని చాలా యాప్స్ వచ్చాయి, ఇంటికే వచ్చి చూస్తామని చెప్పేసి.
మన ఇండియాలో కూడా వచ్చి
హైదరాబాద్లో కూడా ఉంది, మంచివే ఈ సర్వీసెస్. మన ఇంట్లో మనకు అంత సేఫే కదా. అలా అంటే మన ఇంట్లో కూడా ఒంటరిగా ఉన్నప్పుడు పిలుచుకు చావకండి, కొంచెం నలుగురు ఉన్నప్పుడు పిలుచుకోండి. వీళ్ళు వస్తారు, వచ్చి రెసిడెంట్ డాక్టర్ ఇంట్లోనే అన్నీ చూసి నీకు కావాల్సిన సరంజామా అంతా సెట్ చేసి, మీకు అంటే దగ్గు జలుబు ఇట్లాంటి చిల్లా చితక వాటికి వాడి దగ్గర ట్యాబ్లెట్స్ ఉంటాయి, మరి ఫార్మసీకి పోవాల్సిన అవసరమే ఉండదు. ఒకటి రెండు లేకున్నా కూడా వాడు సజెస్ట్ చేస్తాడు. మన అదృష్టం ఏంటంటే ఫార్మసీ కూడా డైరెక్ట్ డెలివరీ టు హోమ్ ఉంది. మీకు నచ్చిన వాడు చెప్పిన మందులన్నీ మీరు టిక్కులు పెట్టుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇంటికి వస్తాయి, సేఫ్ కదా.
అవును.
అలా. సో ఇతను ఆ రెసిడెంట్ డాక్టర్గా పనిచేశాడు. అప్పటి వరకు బాగానే ఉంది వ్యవహారం. తర్వాత ఇక్కడి నుంచి అలబామాలో ఒక హాస్పిటల్లో జాబ్ వచ్చింది, అటు షిఫ్ట్ అయ్యాడు. షిఫ్ట్ అయ్యి 7 years అక్కడ పనిచేసినా ఒక ప్రాబ్లం వచ్చింది అక్కడ. ఏ ప్రాబ్లం అనేది వాళ్ళ ఆవిడకి తెలియదు. మనకు చెప్పింది ఏంటంటే అక్కడ ప్రాబ్లం వచ్చిందని మళ్ళీ షిఫ్ట్ అయ్యామండి అనింది. ఆ ప్రాబ్లం ఏంటో తెలియదు, ఇటు షిఫ్ట్ అయిపోయారు. మళ్ళీ మనకు మిచ్చిగానే కరెక్ట్, ఏదో ఒకటి ఉన్నా లేకున్నా ఇది అలవాటైన ప్రదేశం కదా అని మళ్ళీ ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు. ఇక్కడికి వచ్చిన వెంటనే వాడి అదృష్టం బాగుంది, 2 హాస్పిటల్స్లో పగలు వరకు ఇక్కడ ఏది హెన్రీ ఫోర్డ్ ముకాంబ్ హాస్పిటల్లో పగలు, ఆ తర్వాత మనకి ఇక్కడ కూడా కొంతమంది డాక్టర్లు 2 2 3 3 హాస్పిటల్స్లో చేస్తారు కదా. అలాగే తర్వాత ఎసెన్షన్ జెనిసిస్ అని ఇంకో కంపెనీ హాస్పిటల్, దాంట్లో సగం డ్యూటీ. ఇంకా అవి కొంచెం కొంచెం చిన్న హాస్పిటల్స్. అప్పటికి వీడి ఎక్స్పీరియన్స్ ఎక్కువే ఉంది కదా, రెసిడెంట్ డాక్టర్గా కొన్నాళ్ళు, మళ్ళీ ఈ ఇంకో హాస్పిటల్లో 7 ఏళ్ళు, ఓ 10 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ పెట్టేసి ఈ రెండిట్లోనూ ఛాన్స్ కొట్టేశాడు. ఓ పెద్ద డాక్టర్, ఆ చిన్న హాస్పిటల్స్కి ఈయన పెద్ద డాక్టర్.
ఓకే.
పెద్ద డాక్టర్ గారు చెప్పిందే ఆట, పాడిందే పాట, ఇక అయిపోయింది. ఏం చేశాడంటే అమ్మాయిలు డ్రెస్ మార్చుకునే రూమ్లో కెమెరా చిన్నది అమర్చుకున్నాడు ఏదో మూలకి, అండ్ బాత్రూమ్లలో కూడా ఓ కెమెరా ఎక్కడో అరేంజ్ చేసి పెట్టుకున్నాడు. వాటి ఇవాళ రేపు అన్ని వైఫై కెమెరాలే వస్తున్నాయి మా చిన్నవి, నువ్వు అంటించుకోవాలంతే, దానికి నీ ఫోన్కి కనెక్షన్ పెట్టుకుంటే అక్కడ రాజకార్యాలన్నీ ఇక్కడ చూసుకుచావచ్చు మనం, అవన్నీ ఉంటాయి.
అదొకటి పెట్టుకున్నాడు. అమ్మాయిలు ఇంత పిల్లల దగ్గర నుంచి పెద్ద ఆంటీల వరకు ఎంతమంది అమ్మాయిలు ఉంటే అంతమంది అమ్మాయిలు వాళ్ళు బట్టలు మార్చుకున్నా వీడు చూడడం, వాళ్ళు ఇంకేమైనా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసినా ఇంకేమైనా చేసినా వీడు చూడడం, అవన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నాడు. ఇవి కాకుండా ఇప్పుడు ఫస్ట్ నేను మాట్లాడాను చూసావా, అదేంటంటే మత్తు మంది ఇచ్చి పేషెంట్ పైన అత్యాచారం చేయడం. వాళ్ళకి తెలియదు, వాళ్ళకు స్పృహలో ఉండరు ఆ టైంలో. అండ్ దాన్ని మళ్ళీ వీడియో రికార్డ్ చేయడం, అలాంటి వీడియోలు కూడా బోల్డ్ అని ఉన్నాయి వీడి దగ్గర. ఇవన్నీ పెట్టుకున్నాడు. ఒకరోజు వీళ్ళ ఆవిడకి మెయిల్ పెట్టాల్సి వచ్చింది అర్జెంటుగా, సంథింగ్ ఒక చిన్న ఇది, అంటే మనకి ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లాంటివి కొంటే ఖచ్చితంగా మెయిల్ నుంచి యాక్సెస్ తీసుకుంటాయి, నీకు అర్థమైందా? లేదా ఫోన్ నుంచి ఓటీపీలు వచ్చేవి వేరు, కొన్ని మెయిల్ నుంచి వచ్చేవి ఉంటాయి. Not only Netflix, నేను ఎగ్జాంపుల్ చెప్పా, వాళ్ళ ఆవిడ నెట్ఫ్లిక్స్ కోసం మేము ఫుల్ ల్యాప్టాప్ తీలా. ఇలా కొన్ని ఫోన్ కాకుండా మెయిల్ నుంచి మనం యాక్సెస్ చేయాల్సిన కొన్ని సందర్భాలు ఉంటాయి. ఆవిడ ఏం చేసింది, ఉంది కదా మా ఆయన ల్యాప్టాప్ అని ఓపెన్ చేసి దానికి కనెక్షన్ ఇచ్చుకొని చేసింది. తర్వాత స్టోరేజ్లు చూస్తే full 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 ఉన్నాయి. సరదా ఎలాగో ఓపెన్ చేసింది కదా అని చెప్పి, అదేంటిది నా మొగుడి ల్యాప్టాపే ఏదో ఉన్నాయి, కాలక్షేపానికి ఏదో నొక్కింది. ఒక ఫోల్డర్ మొత్తంలో అన్నీ ఇవే న్యూడ్ వీడియోలు, ఇంకో ఫోల్డర్లో ఇంకో రకమైన న్యూడ్ వీడియోలు. అంటే ఆ హాస్పిటల్ సంబంధించిన ఈ ఫోల్డర్లో, ఈ హాస్పిటల్ సంబంధించి ఇంకో ఫోల్డర్లో, దాంట్లోనూ బాత్రూమ్ వీడియో ఒక ఫోల్డర్లో, అండ్ మళ్ళీ డ్రెస్ చేంజింగ్ వీడియోలు ఒక ఫోల్డర్లో, వీడు చేసే రాచకార్యాలు ఇంకో ఫోల్డర్లో, అలా ఫోల్డర్ ఫోల్డర్లని క్రియేట్ చేసుకుంటే ఇవన్నీ కలిపి చూస్తే కనీసం ఒక 13,000 నుంచి 16,000 వరకు వీడియోలు, అంతమంది అమ్మాయిలవి అన్ని వీడియోలు ఉండేసరికి భయం వేసింది. భర్త రాగానే ఏంటండి ఇది అని చెప్తే ఇద్దరి మధ్యలో గొడవ అయింది. గొడవలో సారీ, నన్ను క్షమించు, నేను ఇలా చేశాను, అందుకే అలబామాలో కూడా నన్ను అక్కడ దొరికాను, అక్కడ కేసు అవుద్దని భయపడి నేను వెంటనే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ కూడా వచ్చిన తర్వాత కూడా ఈ అలవాటు మార్చుకోలేదు, ఇలాగే కంటే అలబామాకి వెళ్ళినప్పుడు చేశాడు ఈ పని.
ఓకే.
అక్కడ కొన్న కాలానికి ఏదో డౌట్ వచ్చింది వాళ్ళకి, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అక్కడ మానేసి ఇటు వచ్చేసాడు. అదే అక్కడ వచ్చిన ప్రాబ్లం. ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఇదే సిచ్యువేషన్, ఇటు మారలా. పైగా ఇక్కడ రెండు చిన్న హాస్పిటల్కి ఈడే పెద్ద డాక్టరు, అంతే కదా, వీడు చేయాల్సిందంతా చేసేసాడు.
ఆయన చెప్పిందే.
ఇంకా కర్మ ఏంటంటే వాళ్ళ ఇంట్లో కూడా బాత్రూంలోనూ పెట్టాడు, వాళ్ళ ఆవిడ డ్రెస్ మార్చుకునే వీడియోలు కూడా ఉన్నాయి. దానికి ఆవిడ కోపం వచ్చింది. వీటిని ఏమైనా చేస్తున్నావా నువ్వు, ఏమైనా వ్యాపారం చేస్తున్నావా, ఇదేంటంటే లేదు లేదు లేదు, నేను నా తృప్తి కోసం, ఆత్మ సంతృప్తి కోసం అలా పెట్టుకున్నాను, అలా నాకు ఎందుకో చూడాలనిపించింది అని చెప్పాడు.
మరి సొంత వైఫ్ దగ్గర కూడా ఎందుకు అలా చేయడం?
నచ్చల ఏమో మరి, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు చూడాలనిపించింది ఏమో మరి వీడికి, అది తెలియదు. మరి ఆ ల్యాప్టాప్ అయితే ఇంట్లోనే వదిలేసాడు. ఆ రోజు వాడికి అలా రాసిపెట్టింది అక్కడ ల్యాప్టాప్ వదిలేయాలని.
ఇది ఒక రకమైన సైకోయిజం అనుకో.
సైకోయిజమే. సో దీన్ని వాళ్ళ ఆవిడ వెళ్ళి పోలీసులకు చెప్పేసింది, ఇలా అండి మా ఆయన ల్యాప్టాప్లో ఇన్ని ఇన్ని వీడియోలు ఉన్నాయి, ఇది సంగతి. వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. అండ్ ఇంకెంతమంది మీద ఇతను చేశారు అంటే రికార్డెడ్ ఎవిడెన్స్ ఇది.
ఆఫ్ the record అంటే రికార్డింగ్లో లేని పనులు ఇంకెన్ని చేశాడు, అండ్ రెసిడెంట్ డాక్టర్గా పనిచేసినప్పుడు కూడా ఇతను ఎవరింటికన్నా వెళ్ళి ఏమన్నా చేశాడా, అతను ఎంతమంది దగ్గరికి వెళ్ళాడు, ఆ హౌజెస్లో ఏమన్నా జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తు అంతా అయిపోయిన తర్వాత అతన్ని శిక్ష వేసేస్తారు. ఇది ఓవరాల్గా జరిగింది. సో హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, రాత్రిపూట స్టే చేయండి అంటే ఉండకండి, పగలు కూడా ఉండకండి. ఎందుకు మత్తు మంది ఇస్తే పగలేంటి రాత్రి ఏంటి, అవునా కదా? అవసరమే లేదు, ఇంటికి పిలుచుకోండి. మనకి ఇప్పుడు అంటే ఒకప్పుడు అంటే ఫెసిలిటీస్ లేవు, మరీ అవసరం హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక నేను చావు బతుకుల్లో ఉన్నాను, గిలగిలా కొట్లాడుకుంటున్నాను అంటే వెళ్ళింది. కానీ ఆ టైంలో ఎవడేం చేయలేడులే, ఎందుకంటే మనమే మరీ పేషెంట్లా ఉంటాం కాబట్టి మీద ఎవడు పడలేడు. కానీ చిన్న చిన్న వాటికి వెళ్తే వాళ్ళు భయపెట్టే విధానాలు ఇవి ఇవి, కొన్నిసార్లు ఫుడ్ పాయిజన్ అయినా ఇంకేమన్నా అయినా సరే better call a doctor to home. మరీ అవసరం అనుకుంటేనే పోండి.